ఈ కేంద్రాధిపతులు వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇది ఒక సిరీస్గా పెట్టుకున్నాం కదా. ఇందులో భాగంగా కేంద్రాధిపతులు లగ్నాధిపతి, చతుర్థాధిపతి, సప్తమాధిపతి, రాజ్యాధిపతి కనుక వ్యయస్థానంలో ఉన్నప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఇక్కడ మనకి వ్యయస్థానం ఏం సూచిస్తుంది? ఒక అంటే లాసెస్ అని చెప్పేస్తాం సింపుల్గా. వ్యయస్థానం అంటే ఒక లాస్ అని చెప్పేస్తూ ఉంటాం. సరే బాగుంది, ఇంకా అంతేనా, ఒక నష్టమే ఉంటుందా అంటే అలా కాదు. మొత్తం విశ్లేషణ చేద్దాం. వ్యయస్థానం ఏం సూచిస్తుందంటే ఇక్కడ వ్యయస్థానము వృధా ఖర్చులను కూడా సూచిస్తూ ఉంటుంది, అనవసరపు ఖర్చులను సూచిస్తూ ఉంటుంది, లాసెస్, ఇవన్నీ ఒక నెగిటివిటీస్. బాగుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటంటే ఈ కేంద్రాధిపతులు వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇది ఒక సిరీస్గా పెట్టుకున్నాం కదా. ఇందులో భాగంగా కేంద్రాధిపతులు లగ్నాధిపతి, చతుర్థాధిపతి, సప్తమాధిపతి, రాజ్యాధిపతి కనుక వ్యయస్థానంలో ఉన్నప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఇక్కడ మనకి వ్యయస్థానం ఏం సూచిస్తుంది? ఒక అంటే లాసెస్ అని చెప్పేస్తాం సింపుల్గా. వ్యయస్థానం అంటే ఒక లాస్ అని చెప్పేస్తూ ఉంటాం. సరే బాగుంది, ఇంకా అంతేనా, ఒక నష్టమే ఉంటుందా అంటే అలా కాదు. మొత్తం విశ్లేషణ చేద్దాం. వ్యయస్థానం ఏం సూచిస్తుందంటే ఇక్కడ వ్యయస్థానము వృధా ఖర్చులను కూడా సూచిస్తూ ఉంటుంది, అనవసరపు ఖర్చులను సూచిస్తూ ఉంటుంది, లాసెస్, ఇవన్నీ ఒక నెగిటివిటీస్. బాగుంది. ఉన్న ప్రాంతానికి దూరంగా ఉండడాన్ని సూచించేది వ్యయస్థానము. చూడండి, చాలామంది ఫారెన్లో సెటిల్ అవుతూ ఉంటారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు, ఫారెన్ నుంచి దూరంగా వెళ్ళిపోతారు, వ్యయస్థానం సూచిస్తుంది. లేదా మీరు ఉంటున్న ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళిపోవడం మన దేశంలోనే గ్రహాలను బట్టి ఫారెను లేదా ఇక్కడ స్వదేశం అన్నది చూసుకుంటాము. ఇక్కడే మనం ఉంటున్న ఊరికి దూరంగా వెళ్ళిపోవడం మీ యొక్క వ్యయస్థానం సూచిస్తుంది. ఆధ్యాత్మిక చింతన, ఒక దైవభక్తి సూచించేది వ్యయస్థానము. వ్యయస్థానంలో గ్రహాలు బాగుంటే వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి చాలా ఎక్కువ ఉంటాయి. విపరీతంగా సంపాదించుకుంటారు వీళ్ళు, బలంగా ఉన్నప్పుడు చాలా బాగా సంపాదిస్తారు. కానీ మాతృభూమికి దూరంగా ఉండడము, లేదా మాతృభూమిలోనే ఈ మాతృ ఎక్కడైతే మనం పుట్టామో అక్కడి నుంచి దూరంగా ఉండడము, ఇవన్నీ కూడా సూచిస్తుంది ఈ వ్యయస్థానము.
ఈ ఖర్చులు అంటారా, ఈ లాసెస్ ఇవన్నీ కూడా గ్రహాలను బట్టి చెప్తాము. అక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇది వ్యయస్థానము యొక్క ప్రత్యేకత అన్నమాట. మన యొక్క ఓర్పుని సూచించే స్థానం కూడా వ్యయస్థానమేనండి. ఆ మనిషికి ఎంతవరకు ఓర్పు ఉంటుంది చూడండి. చాలామందికి ఓర్పు ఉండదు. ఇంకొంతమంది చూడండి చాలా ఓర్పు ఉంటుంది. ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళు ఏమీ మాట్లాడరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. చాలా ఓర్పు సహనాన్ని సూచించేది ఈ వ్యయస్థానం. మన యొక్క జ్ఞానాన్ని సూచించేది కూడా వ్యయస్థానమే. వాళ్ళకి ఎంతవరకు జ్ఞానం ఉంది, ఎంతవరకు వాళ్ళు జ్ఞానులుగా ఉన్నారు అని సూచించేది కూడా వ్యయస్థానమే. బాగుంటుందండి వ్యయస్థానం బలంగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్స్గా ఉండడం, వెల్ సెటిల్డ్ ఇన్ ఫారెన్, కానీ అణిగిమణిగి ఉంటూ ఉంటారు. చూడండి, కొన్ని కోట్లు సంపాదిస్తారు వాళ్ళు. ఫారెన్ అంటే చిన్న చిన్నగా కాదు, ఇక్కడ 25 లక్షల ఆదాయం వచ్చిందనుకోండి, అక్కడ ట్రిపుల్ ప్రాఫిట్స్ ఉంటాయి ఖచ్చితంగా. కానీ అణిగిమణిగి ఉంటారు. అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది అన్నది వాళ్ళ నుంచి నేర్చుకోవచ్చు. చూడండి, చాలామంది ఏదో చిన్న జాబ్ చూసే కాళ్ళు రగరేస్తూ ఉంటారు. నేను ఇక్కడ మేనేజర్ని, ఇక్కడ ఇది పదవికి మేనేజరే, వాడి జీతం ఏ 10,000 15,000 ఉంటుంది అక్కడ అంతే. మరి వీళ్ళు కొన్ని కోట్లు సంపాదిస్తారు కానీ అణిగిమణిగి ఉంటారు. అది కూడా వ్యయస్థానాన్ని బట్టే చెప్తాము. ఇవన్నీ పాజిటివ్ రిజల్ట్స్. నెగిటివ్ రిజల్ట్స్ దగ్గరికి వచ్చేటప్పటికంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉన్నాయి, అవి కూడా చెప్పాలి. ఇది భయపడటం గురించి కాదు, కొన్ని జాగ్రత్తలు ఈ స్థానాన్ని బట్టి తెలుసుకోవచ్చు అన్నది మనం తెలుసుకోవాలి కదా. మరి మీ యొక్క ఇల్లీగల్ ఇష్యూస్ సూచించేది వ్యయస్థానము, చెడ్డ పేరు తెచ్చుకోవడం సూచించేది వ్యయస్థానము, సమస్యలు కొని తెచ్చుకోవడం సూచించేది వ్యయస్థానము, ఆర్థిక సమస్యలు సూచించేది వ్యయస్థానము. ఇల్లీగల్ ఇష్యూస్ ద్వారా మీరు ఈ కేసులకు గురవడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ నెగిటివ్ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనప్పటికీ దైవభక్తి, దైవారాధన ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. బాగున్నప్పుడు వ్యయస్థానాన్ని బట్టి ఇవన్నీ కూడా చెప్పచ్చు. మంచి పేరు కూడా సంపాదించుకుంటారు. భార్యాభర్తల సంబంధం కూడా చాలా బాగుంటుందండి. వ్యయస్థానంలో గ్రహాలు బలంగా ఉన్నప్పుడు భార్యాభర్తల సంబంధము, సుఖ సంతోషాలతో జీవించడము, అదే కదా మనకు కావాల్సింది. మనం ఎంత కష్టపడుతున్నా సుఖం లేదనుకోండి, దానివల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందా? సుఖ సంతోషాలు అనుభవించాలి అంటే వ్యయస్థానంలో గ్రహాలు బాగుండాలి. భార్యాభర్తల మధ్యన వైవాహిక జీవితం బాగుండాలి అంటే వ్యయస్థానంలో గ్రహాలు బాగుండాలి. ఇప్పుడు ఇలాంటి వ్యయస్థానంలో ఈ కేంద్రాధిపతులు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అన్న అంశాలు మనం ఒక్కొక్కటిగా చెప్పుకుందాము. ఇక లగ్నాధిపతి వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ నెగిటివ్గా ఉన్నట్లయితే వాళ్ళకి వృధా ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆదాయం అస్సలు నిలబడదు వాళ్ళకి, గమనించుకోండి. వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోవడము, అప్పుల పాలయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. లగ్నాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. అసలు విపరీతమైన ఖర్చులు ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది, అవి అదుపు చేసుకుంటే చాలు మీరు. ఇక అదే లగ్నాధిపతి వ్యయస్థానంలో బలంగా ఉన్నప్పుడు వీళ్ళు విదేశాల్లో ఎక్కువగా సెటిల్ అవుతూ ఉంటారు. విదేశాల్లో చదువుకోవడము, విదేశాల్లో ఉద్యోగం చేయడము, బాగా సంపాదించడము, ఆదాయం బాగుండడము, వృద్ధి పెరుగుతూ ఉంటుంది వీళ్ళకి, చాలా బాగుంటుంది. కాబట్టి లగ్నాధిపతి వ్యయంలో బలంగా ఉండడం చాలా చాలా ముఖ్యము. బలహీనంగా ఉన్నట్లయితే మాత్రం అస్సలు మీ చేతుల్లో డబ్బు నిలవదు, ఎంత కష్టపడ్డా మీకు ప్రయోజనం ఉండదు అని చెప్పుకోవచ్చు ఒక్క మాటలో చెప్పుకోవాలంటే. చతుర్థాధిపతి కనుక వ్యయంలో నెగిటివ్గా ఉన్నట్లయితే, ఇక్కడ ముఖ్యంగా నెగిటివ్ అనుకుంటున్నప్పుడు మనం ఈ లగ్నాధిపతి అవ్వచ్చు, చతుర్థాధిపతి, కేంద్రాధిపతులు నీచపడ్డం కానీ, అది వక్రించడం కానీ, అస్తంగత్వం కానీ కూడా అవ్వకూడదు. అలా అయినా సరే ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ చతుర్థాధిపతి నెగిటివ్గా ఉన్నట్లయితే వ్యయస్థానంలో వీళ్ళకి ఏంటంటే ప్రతి విషయంలో కూడా చాలా స్లోగా ఉంటుంది, చాలా నెమ్మదిగా ఉంటూ ఉంటుంది. వీళ్ళ కెరియర్ కూడా గ్రోత్ చాలా స్లోగా ఉంటుంది, డెవలప్మెంట్ ఎక్కువ ఉండదు వీళ్ళకి. ప్రతి విషయంలో కూడా ఏదో ఒక నష్టం జరుగుతూ ఉండడము, డెవలప్మెంట్ లేకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. కెరియర్లో ఒక గ్రోత్ లేకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అదే చతుర్థాధిపతి కనుక వ్యయంలో బలంగా ఉన్నట్లయితే వీళ్ళు విదేశాల్లో ఎక్కువగా సెటిల్ అవుతూ ఉంటారు, ఉన్న ప్రాంతం నుంచి దూరంగా వెళ్ళి బాగా సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. విదేశాలు ఈ స్వదేశంలోనైనా మనం మిగతా గ్రహాలను బట్టి కూడా చెప్పాలి కదా, అందులో ఉన్న గ్రహాలను బట్టి ఈ చతుర్థాధిపతి వ్యయంలో బలంగా ఉన్నప్పుడు స్వదేశంలో కూడా ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళి బాగా సంపాదించుకుంటారండి వీళ్ళు, చాలా బాగుంటుంది. నెగిటివ్గా ఉన్నట్లయితే మాత్రం అస్సలు డెవలప్మెంట్ ఉండదు. వీళ్ళు ఏమి చేద్దామన్నా నెగిటివిటీ వెంటాడుతూనే ఉంటుంది వీళ్ళని. కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ఇక సప్తమాధిపతి కనుక మీ వ్యయస్థానంలో ఉన్నట్లయితే, ఇక్కడ బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే ఈ వైవాహిక సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఈ సప్తమాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు గమనించండి, భార్యాభర్తల మధ్యన సఖ్యత తక్కువ ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, మిస్అండర్స్టాండింగ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అన్యోన్యత లేకపోవడము, ఇద్దరి మాట కలవకపోవడము, ఎడమొహం పెడమొహంగా ఉంటూ ఉండడము, ఇంకా విడిపోదామనే ఒక ఆలోచనకు వెళ్ళిపోవడము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. ఇది ఒక పెద్ద మైనస్ అని చెప్పుకోవాలి సప్తమాధిపతి నెగిటివ్గా వ్యయస్థానంలో ఉన్నప్పుడు. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే స్ట్రగుల్స్ ఉంటాయి, డబ్బు ఖర్చు అవ్వచ్చు, వృధా ఖర్చులు అవ్వచ్చు, ఇవన్నీ ఉంటాయి. కానీ అసంతృప్తి ఎక్కువ ఉంటూ ఉంటుంది వీళ్ళకి. అదే సప్తమాధిపతి బలంగా ఉన్నట్లయితే వ్యయస్థానంలో ఈ వైవాహిక జీవితం బాగుంటుంది. అదే కాకుండా వీళ్ళు ఎక్కువగా విదేశాలకి వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సప్తమాధిపతి కనుక ఎప్పుడైతే వ్యయంలో బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళు ఇంక స్వదేశానికి రారు, విదేశాల్లోనే ఎక్కువ ఉండిపోతారు. విదేశాల్లో ఉండిపోవడము, తర్వాత ఉద్యోగరీత్యా అక్కడే సెటిల్ అయిపోవడము, అక్కడ వాళ్ళు ఇల్లు కూడా కొనుక్కోవడము, అక్కడే ప్రాపర్టీస్ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. స్వదేశంలో కంటే విదేశాల్లో ఉండడానికి ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు వీళ్ళకి. తర్వాత ఆధ్యాత్మిక చింతన కూడా చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, దైవభక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎంత సంపాదించినా విదేశాల్లో ఉన్న సంస్కృతిని మర్చిపోరు వాళ్ళు. ఏదైతే వాళ్ళ ఈ సంస్కృతి, వాళ్ళ ధర్మం ఉంటుందో దాన్ని ఎప్పటికీ మర్చిపోరు. దైవభక్తి చాలా బాగుంటుంది, ఆధ్యాత్మిక చింతన బాగుంటుంది. వాళ్ళు వాళ్ళ కల్చర్ని ఫాలో అవుతారనమాట. అంటే కనుక మనకు విదేశాలకు వెళ్ళిపోయాం కదా, విదేశీ కల్చర్ ఫాలో అవ్వాలి అస్సలు నచ్చదండి వాళ్ళకి. వాళ్ళు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏదైతే ఒక ధర్మాన్ని నమ్ముతున్నారో అవన్నీ కూడా పాటిస్తారు. అందుకే వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పొచ్చు. వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది బలంగా ఉన్నప్పుడు మాత్రం. ఇక తర్వాత రాజ్యాధిపతి కనుక వ్యయంలో ఉన్నట్లయితే, ఇక్కడ బలహీనంగా ఉన్నప్పుడు ఉద్యోగంలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అధిక ఖర్చులు ఎక్కువ ఉంటూ ఉంటాయి వీళ్ళకి. ఉద్యోగంలోనే అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి, మీరు గమనించుకోండి. ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగోకపోవడము, ఒక ఉద్యోగం బాగుండడము, మళ్ళీ అక్కడ ఏదో తేడా వస్తే వేరే ఉద్యోగంలోకి వెళ్ళిపోతే అక్కడ బాగోకపోవడము, అనవసరంగా మారానేమో అనే ఒక ఆలోచనకు వెళ్ళడము, ఈ ఈ స్ట్రగుల్స్ తోటి ఎక్కువ ఉంటూ ఉంటారు. అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళ కెరియర్లో. కొంచెం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదే రాజ్యాధిపతి కనుక వ్యయస్థానంలో కనుక బలంగా ఉన్నట్లయితే వీళ్ళకి ఎక్స్ట్రాడినరీ లెవెల్లో, పీక్ లెవెల్లో ఉంటుందండి వీళ్ళ సంపాదన. చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు ఇందాక నేను సప్తమాధిపతి చెప్పినప్పుడు చెప్పాను కదా, సెటిల్ అయిపోతారు ఫారెన్లో అని చెప్పి. వీళ్ళు కూడా అంతే, ఫారెన్లో సెటిల్ అవ్వడము, తర్వాత వీళ్ళు వ్యాపారం కూడా ప్రారంభించుకోవడము. ఈ రాజ్యాధిపతి వ్యయంలో బలంగా ఉన్న వాళ్ళు, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు, ఆ విదేశాల్లో ఏమైనా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే ప్రారంభించుకోవచ్చండి, మీకు అది కూడా బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి ఈ డబుల్ ఇన్కమ్ ఉంటుందన్నమాట. ఈ వ్యాపారము కలిసి వస్తుంది విదేశాల్లో, ఉద్యోగము కలిసి వస్తుంది. అంతేగాని ఒకటి చేసి ఒకటి మానేయాల్సిన అవసరం లేదు. వీళ్ళకి డబుల్ ధమాకా అంటాం, అంటే ఇన్కమ్ చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి, అది ఉపయోగపడుతుంది కూడా, చాలా బాగుంటుంది వీళ్ళ కెరియర్ మాత్రం. ఇక ఇప్పుడు చూసుకున్నాం కదా మనం, కేంద్రాధిపతులు ఏ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి ఆ జాతకులకి అన్నది. ఇది ఈ వ్యయస్థానం అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం దుస్థానాలు ఇవన్నీ చెప్పేసుకుంటూ ఉంటాము, కానీ వ్యయస్థానంలో ఈ గ్రహాలు ఉంటున్నప్పుడు వీళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే లాసెస్, ఈ నష్టాలు, అది ఆరోగ్య నష్టం అవ్వచ్చు, ధన నష్టం అవ్వచ్చు, ఏదైనా నష్టమే కదా. ఇక్కడ చిన్న విషయం చెప్పుకోవాలి మనం. ధన నష్టం జరిగిందనుకోండి, ఆ బెంగతో ఆరోగ్యం కూడా భంగం కలుగుతుంది, అంతే కదా. ఒక 25 లక్షలు 30 లక్షలు పోగొట్టుకున్నాడు ఒక వ్యక్తి అనుకుందాం, లేదా 1 కోటి రూపాయలు పోగొట్టుకున్నాడు అనుకుందాం. వాళ్ళ స్థాయికి అది చాలా కష్టపడి సంపాదించారు అనుకుందాం, ఎలా ఉంటుంది? ఆరోగ్య భంగము. ఒక పదవి పోగొట్టుకున్నారు అనుకుందాం, ఎలా ఉంటుంది వాళ్ళకి? ఒక ఆరోగ్య భంగము, మానసికంగా నలిగిపోతూ ఉంటారు కదా. ఇవన్నీ కూడా మనకి వృద్ధి ఉండాలన్నా, మనకి డెవలప్మెంట్ ఉండాలన్నా వ్యయస్థానం బాగుండాలి, ఇవి గుర్తుంచుకోండి. ఇక ఎవరికైతే ఈ కేంద్రాధిపతులు వ్యయస్థానంలో నెగిటివ్గా ఉండి ఆ మహర్దశలు జరుగుతూ వ్యతిరేక ఫలితాలు, నష్టాలు కలగజేస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా మంచి పరిహారం అండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఏమీ లేదు, ప్రతిరోజు కూడా నిత్యము కాలభైరవాష్టకాన్ని చదువుకోండి.
కాలభైరవాష్టకాన్ని ఒక్కసారి చదువుకోండి. దీనితో పాటుగా ప్రతి శనివారం కూడా ఆంజనేయ దండకం అని ఉంటుందండి. ఆంజనేయ దండకాన్ని కూడా మీరు చదువుకుని మీ పని ప్రారంభించండి. ఏదో టైంలో చదవడం కాదు ఇది. మీ పనులు ప్రారంభించుకునే ముందు ఈ ఆంజనేయ దండకాన్ని చదువుకుని మీ పనులు ప్రారంభించుకోవాలి. ఇది శనివారం నాడు చేస్తూ ఉండాలి. లేదండి ఇది మేము ప్రతిరోజు చేస్తామండి, మరి ఇది చదివిన తర్వాతే మీ రోజు మొదలు పెట్టాలి. మీ స్నానం అయిన వెంటనే ఆంజనేయ దండకం చదువుకున్న తర్వాత మీరు రోజు ప్రారంభించాలి. ఇది గుర్తుంచుకోండి. శనివారం శనివారం చేస్తా అన్న వాళ్ళు కూడా ఇలాగే చేస్తూ ఉండాలి. కాలభైరవాష్టకాన్ని ప్రతిరోజు చదువుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఆ యొక్క నెగటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.